Hi friends, good morning. నా డైలీ రోటీన్ లైఫ్ అయితే మీకు షూట్ చేసి నేను మీకు ప్రజెంట్ చేయాలనుకుంటున్నా. నా యూట్యూబ్ ఛానల్ కొత్తగా స్టార్ట్ చేశాను కదా, అందుకనే నా YouTube channel name SwapnaVlog999. Please subscribe. నా లైఫ్కి వస్తే నాకు చైల్డ్ మ్యారేజ్ అయింది. ఎమ్మటే పిల్లలు పుట్టేశారు. వాళ్ళంతా చదువులు అన్నీ అయిపోయినాయి. నేనా ఇదిగో మిషన్ కుట్టుకుంటూ ఒంటరిగానే ఇలా జీవిస్తూ ఉన్నాను ప్రజెంట్. ఇప్పుడైతే అసలు ఎంతసేపు లెగవడం, వండుకోవడం, తినడం, పనులు చేసుకోవడం, జీవితం అంతా ఇంతే ఉంది. నాకు చిన్నప్పటి కానించి చాలా అంటే చాలా ఆశ ఉండే, బయటికి వెళ్ళి ప్రపంచం మొత్తం చూడాలని. అవన్నీ కూడా చూసి నేను ఒక్కదాన్నే చూసి ఆనందించకుండా మిగతా ఇంకా చెప్పాలి నా ఫ్రెండ్స్కి అలా అనిపించేదనమాట. ఆ ఆశ అయితే నాకు బాగా ఉంది. బట్ అది ఎప్పటికీ అవ్వట్లేదు. మార్నింగే లెగవడం, పొద్దున్నే బ్రష్ చేసుకోవడం, యోగా చేసుకోవడం, కాఫీ తాగడం, అంట్లు తోముకోవడం, బట్టలు ఉతుక్కోవడం, బట్టలు మడత పెట్టుకోవడం, వంట చేసుకోవడం, అంతా ఇదే. ఏ డైలీ రోటీన్ ఇలాగే అయిపోతుంది. కానీ నేను అనుకున్నది, నేను కోరుకున్న జీవితం ఎప్పుడొస్తుంది? నేను బయటికి వెళ్ళాలి అనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. అందుకే నేనైతే ధైర్యం చేయాలి, ఎట్లయినా సరే ధైర్యం చేసి ముందుకు వెళ్ళాలి అనుకుంటున్నాను. సాహసం చేస్తా టూ వీలర్ మీద ఓన్గా ప్రయాణం అయితే నేను చేయాలనుకుంటున్నాను. అది నా ఏజ్ ఇప్పుడు 36, ఇంకా ఇప్పుడు కూడా చూడకపోతే మోకాళ్ళ నొప్పులు వచ్చేసిన తర్వాత ఇంకెప్పుడు చూస్తాను? ఇంకెప్పుడు ఇవాళ ఉన్న రోజు రేపు ఉంటుందో లేదో కూడా తెలియట్లేదు కదా ఫ్రెండ్స్. నాలాగా సఫర్ అయ్యే వాళ్ళు, నాలాగా ఇబ్బంది పడి ఆలోచించే వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు కూడా ముందుకు రండి, చక్కగా వెళ్దాం. ఇంతకంటే ఏముంటుంది ఫ్రెండ్స్, ఎప్పుడు ఎలా పోతామో కూడా తెలియదు. ఉన్నంతకాలం సంతోషంగా చక్కగా నేచర్లో కలిసి నేచర్ని చూసి ఆనందించి ఆరోగ్యంగా ఉందాం. ఈ నాలుగు గోడల మధ్యనే ఉండి ఇంకా హెవీగా వెయిట్ పెరిగిపోతూ అసలు అనవసరమైన మైండ్ డిస్టర్బెన్స్తో చాలా అంటే చాలా స్ట్రగుల్స్ అయితే నేను అనుభవించాను. అందుకే ఇక నిర్ణయం అయితే నేను తీసుకుందాం అనుకుంటున్నా. ఏదో ఒక రోజు అయితే ఖచ్చితంగా ప్రయాణం మొదలు పెట్టేస్తాను. నేను మీకు యూట్యూబ్ ఛానల్ ఒకటి స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్, నాకు సపోర్ట్ చేయండి. నా యూట్యూబ్ ఛానల్ SwapnaVlog999, దాంట్లో మీరు సపోర్ట్ చేయండి. నాలాగా అంటే ఆడపిల్ల బయటికి ఏం వెళ్ళిద్ది అనే ధైర్యం ఇప్పుడు వరకు కూడా నేను అలాగే ఆగిపోయాను. లేదు లేదు, నేను ధైర్యం చేసి ముందుకు వెళ్తాను. వెళ్ళి ఈ ప్రపంచాన్ని, కొత్త ప్రపంచాన్ని చూడాలనుకుంటున్నాను. అలాగే ఆ యూట్యూబ్ ద్వారా మీకు కూడా చూపించాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. నాకు సపోర్ట్ చేయండి. జీవితం అంతా ఇక ఇంతేనా అనే పరిస్థితి కాకుండా ఇంకా చాలా ఉంది అనే పరిస్థితికి తెచ్చుకోవాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. అది మీతో ఈ విషయాన్ని పంచుకుందాం అనుకుంటున్నా. నా యూట్యూబ్ ఛానల్ని ఆదరిస్తారని నేను నమ్ముతున్నాను. మీరు ఎంతోమంది యూట్యూబర్స్ని ఆదరించారు, అలాగే నన్ను కూడా ఆదరించండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ అయితే నొక్కండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకైతే వస్తుంది. Please support me guys. Bye.